The most powerful lady. అంటే ఏ విధంగా నేను చెప్పగలుగుతున్నా అంటే, ఒక రౌడీ పిల్లం చూసుకున్నా, ఒక బంగారు మామయ్య చూసుకున్నా, ఎంత అంటే ఈ వేరియేషన్స్ ఈ ఒక్క మూవీలో ఏ విధంగా ఉన్నది, ఇంకొక మూవీలో ఏ విధంగా ఉన్నది, ఈ వేరియేషన్స్ ఏ విధంగా అంటే ఆ విధంగా చూపెట్టిన అమ్మాయే అనుష. సూపర్. నెక్స్ట్ వచ్చేసి గంగా భవాని. రండి మేడం, రండి, దగ్గరికి ఉండండి, అందరు రావాలి కదా, ఆయనకు ఇబ్బంది కాకుండా.
నవ్వు మంచిగా.
ఇక నీ అంత పిల్ల కాదు, నాది చిన్నది అట్లా వస్తా.
ఆరు వేలు.
ఇక నాది ఎంతనే
కాదు, ఎంత కొన్నారా
మీ అంటే హెచ్డీలు ఫైవ్ డీలు.
చెప్పుతా ఒకసారి, ఎంత కొన్నది?
పుట్టినరోజు బేబీది.
ఆ, చూసినావా? ఇంకా ఐదు వేలు, ఇది ఆరు వేలు చెప్పినా.
ముందుగా బేబీకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఎంత కొన్నావు అది?
నాది కదా.
ఎంత అన్నది? ఐదు వేలకు కొన్నా. నువ్వు ఆరు వేలు కానీ ఆ? ఎంత?
ఇప్పుడు
ఐదు వేలకు కొన్నా, ఏడు వేల ఫోన్ ఐదు వేలకు కొన్నా.
సెలబ్రేషన్, బర్త్డే సెలబ్రేషన్.
ఐదు వేలకు ఫోన్ రావు కానీ
ఇట్లా పెట్టడా, ఇట్లా పెట్టడా?
బర్త్డే ఇప్పుడు కాదు, అదంతా ముందుకు ఇది ఒక్కటే బొట్టు ఉన్ను అక్షింతలు ఫస్ట్, దాన్ని ఏమో తర్వాత
బొట్టు పెట్టాలి. ఆ తర్వాత బట్ ఫస్ట్ బొట్టు పెట్టు, బొట్టు పెట్టాం అది.
బేబీకి వాళ్ళ అమ్మ బొట్టు పెడుతుంది. అదేవిధంగా అక్షింతలు కూడా వేసి ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటుంది. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel Mandamarri. Birthday శుభాకాంక్షలు.
హ్యాపీ బర్త్డే టు
అంటే వాస్తవానికి నా షార్ట్ ఫిల్మ్లో నటించే నటి వాళ్ళ కూతురిమే. ఓ అన్న
హీరోయిన్ అని చెప్పవా?
కేక్ కట్ చేసినాక ఇవ్వాలి కదా.
అంటే మనం భార్య భర్తలు అయిందా?
పట్టు, భార్య భర్తలకు పట్టు. ఎయ్ అనుకోరాదు.
దా ఇద్దరం అక్షంతలు వద్దాము. ఎటు అంటే అక్షంతలు వేయడానికి కదా.
షూటింగ్
రండి అన్న, పో, ఏం కాదు పో, అందరు ఊరి ఏం కాదు.
వెంకటేష్ అది తీయవా? అది ఎంత బాగా కనబడతలేదు పైన గోల్డ్ అది తీసి.
తీసుకో.
రామ్ తమ్ముడు
ఇద్దరు వర్రి
ఆగా, నేను మెల్లి అందరితో ఉంటా. నేను నేను అందరి వాడిని, నేను నేను ఎవరికి సొంతంగాను.
ఆయురారోగ్యమస్తు, శుభమస్తు, దీర్ఘాయుర్మస్తు.
మామయ్య మన ఇద్దరం
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, జై శ్రీరామ్.
నెక్స్ట్ నెక్స్ట్ రండి పుష్ప మేడం వచ్చేయి.
పెద్దదానరా?
అదే సార్, ఏంది మీరు లోపల వచ్చిన?
పో పో, సరే పుష్ప అటుండు.
ఏ ఉండాలా సార్?
సందడిగా అందరు కూడా నా ఛానల్లో పనిచేసే ఆర్టిస్టులే వీళ్ళందరూ. రోజా ఒక మంచి నటి, వాళ్ళ బేబీ వాళ్ళ బర్త్డే ఇప్పుడు జరుగుతుంది. ప్రజెంట్ నేను ఈ ఫంక్షన్లోనే ఉన్నా. చూడండి వాళ్ళు ఎంత హ్యాపీగా అన్నీ చేస్తున్నారో.
స్మైల్ నవ్వాలి, స్మైల్ ప్లీజ్.
నాకు కావాల్సింది ఇదే, సంతోషంగా ఉండడమే నాకు కావాల్సింది.
Very good.
ఓం శ్రీ మాతాయ నమః.
ఆయుష్మాన్ భవ.
శ్రీ మాత్రాయ నమః.
ఒక్కరు కూడా బిస్కెట్ తినిపిస్తలేరు కదా, ముద్ద ఇట్లా వేస్తారు పోతారు.
ఆగే, దానికి ఇంకా టైం ఉంది.
ఓకే, అంత యూత్ బ్యాచ్,
నేను మా మామయ్య
ఏదైతుంది పట్టు. సరే.
దాని యూత్ బ్యాచ్ అందరా.
ఎప్పుడైనా ఆయన కదా.
నా కొడుకు బొట్టు పెట్టుకోలేదు. ఇది ఏం పెట్టాలి అయితే ఉంటుంది. నా కొడుకు పెద్ద.
నేను పెడతానండి.
నిజంగా ఎంత హ్యాపీగా ఉన్నదో ఈరోజు.
ఆంటీ రండి.
నాతో నా ఛానల్లో పనిచేసిన కళాకారులు అందరూ ఈ విధంగా హ్యాపీగా సంతోషంగా ఉండ ఉన్నారంటే అది నాకు కూడా సంతోషమే. ఈ పుట్టినరోజు సందర్భంగా అందరూ కూడా ఒకచోట చేరి ఎంతో హ్యాపీగా సంతోషంగా వాళ్ళు
నువ్వు ఇటు
మళ్ళీ
సెలబ్రేషన్ చేస్తున్నారు.
అదే ఉన్నారు సార్.
చూడండి, చూస్తూనే ఉండండి. Kasipeta Swamy YouTube channel Mandamarri.
ఆయన
నాకు ఎంత స్మెల్ ఉంటుంది మరి.
ఫోటో దించావా?
మామ ఇచ్చిందా? పట్టుకో, చేతికి మంచిగా పట్టుకో. ఏందా నీకేం రేట్ వస్తాను? ఆంటీ జరగండి అటు, ఇంకా కొంచెం జరుగు నువ్వు. ఒకరితోని మనకు మూడు తీసిన నీకేది నచ్చుతుంది.
సార్ వస్తారు.
ఇగో రోజా.
రోజా నువ్వు ఉండి ఆమె తీయండి, ఫోటో తీయండి.
ఓ రోజా, కెమెరా పట్టుకో, సారీ తెస్తా.
నువ్వు కూడా పోయి.
సరే సరే మావయ్య నువ్వు కనాడు.
సార్.
నేను వస్తా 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 వస్తా.
నువ్వెందుకు పోతావు మామ? అందరూ ఉన్నారు కదా. అంటే సింగిల్ పర్సన్ ఒక్కరినే ఏకాకి.
మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్.
కాదు.
పుట్టినరోజు బేబీ, పుట్టినరోజు బేబీ పేరు చెప్పమ్మా, నీ పేరు చెప్పమ్మా.
గట్టిగా చెప్పు.
సాక్షి విత. నిజంగా ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే నా ఛానల్లో నటించిన అమ్మాయి రోజా వాళ్ళ బేబీ వాళ్ళ బర్త్డే ఈరోజు. ఈ సందర్భంగా నాతోటి పనిచేసిన ఆర్టిస్టులు అందరూ కూడా వచ్చేసి ఈ బేబీని ఆశీర్వదించి ఇక్కడ అందరం మేము కలుసుకోవడం కూడా నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ ఇంకా అంటే మా ఆర్టిస్టులు అందరూ ఉన్నారు కదా, వాళ్ళ ఇళ్ళల్లో ఎలాంటి మంచి ఫంక్షన్స్ అయినా కూడా మేమందరం మళ్ళీ కలుసుకొని హ్యాపీగా సంతోషంగా ఉండాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. ఇప్పుడు నాలో నా ఛానల్లో పనిచేసిన ఆర్టిస్టులు ఒక్కొక్కరిగా వస్తారు, నేను మిమ్మల్ని పరిచయం చేస్తాను, ఓకేనా?
నవ్వు నవ్వు.
ముందుగా వీళ్ళ అమ్మ, వీళ్ళ అమ్మ రామ బేబీ. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, ఒకటి కాదు రెండు కాదు, ఒక ఐదు ఆరు ఐదా మేడం, ఎన్ని మేడం, ఒక ఐదు సినిమాలలో అద్భుతంగా నటన కనబరిచిన the great heroine రోజా వాళ్ళది ఫంక్షన్ ఇది. స్పెషల్ గెస్ట్గా రావడం జరిగింది, చాలా సంతోషం. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మెయిన్ లీడ్ హీరోయిన్ అనుష. రండి అనుష గారు రండి. Anusha the most powerful lady. అంటే ఏ విధంగా నేను చెప్పగలుగుతున్నా అంటే, ఒక రౌడీ పిల్లం చూసుకున్నా, ఒక బంగారు మామయ్య చూసుకున్నా, ఎంత అంటే ఈ వేరియేషన్స్, ఈ ఒక్క మూవీలో ఏ విధంగా ఉన్నది, ఇంకొక మూవీలో ఏ విధంగా ఉన్నది, ఈ వేరియేషన్స్ ఏ విధంగా అంటే ఆ విధంగా చూపెట్టిన అమ్మాయే అనుష. సూపర్. నెక్స్ట్ వచ్చేసి గంగా భవాని. రండి మేడం, రండి.
పోమా పో.
దగ్గరికి ఉండండి, అందరు రావాలి కదా, ఆయనకు ఇబ్బంది కాకుండా. గంగా భవాని, ఈ మేడం గురించి ఎప్పుడు అవసరం లేదు. ఎందుకని అడిగితే మాకంటే సీనియర్, నాకంటే కూడా సీనియర్, అన్ నాకంటే ముందే ఎన్నో వాటిలో అనుభవం ఉన్న main lead character artist Ganga Bhavani madam. మీరు ఏమైనా రెండే ముచ్చట్లు చెప్తే చెప్పండి యూట్యూబ్ ప్రేక్షకులు, రెండే ముచ్చట్లు.
మా టీం తరఫున అందర మా సాక్షివితకి బర్త్డే విషయం చెప్పడానికి వచ్చినాము. ఇలాగే ఎన్నో బర్త్డేలు చేసుకోవాలని, ఇంతకింత వటుడు ఇంత ఎంత ఎదుగు ఎదగాలని, ఇట్లానే మమ్మల్ని అందరినీ పిలవాలని, రేపు పెళ్లి కూడా మమ్మల్ని పిలవాలని, అన్ని కట్టబట్టుకొని రావాలని.
సంతోషం.
నువ్వు ఎట్లా ఆడుతావు కట్ట పట్టుకొని
ఓకే మేడం గారు మంచిగా చెప్పారు. ఇక మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి పుష్ప మేడం రండి. పుష్ప గారు, పుష్ప మేడం రండి, దగ్గరికి రావా. అవా తల్లి నువ్వు రా, నువ్వు అటు పోకు, ఇక్కడ నువ్వు ఎక్కడున్నావు రానే ఉండాలి, దగ్గరికి ఉండు, అన్న కవర్ చేసుకుంటాడు.
నువ్వు అటే ఉండు.
పుష్ప నాకు తెలిసి రెండు సినిమాలు అనుకుంటాను. ఎన్ని ఉన్నావు మేడం? మూడున్నావా? మూడాట నాకు గుర్తుండదు, ఎందుకంటే ఒకటో రెండో మూవీస్ తీసే వాళ్ళకే గుర్తుంటాయి. కొన్ని వందల సినిమాలు తీసేటో నాకేం గుర్తుంటాయి, గుర్తుండవు. ఎవరి దాంట్లో గుర్తుపెట్టుకోవాలి. సో మేడం గారిది మూడు, నాకు తెలిసి రెండే రిలీజ్ అయినా. ఎన్నైనా అసలు నీ చెప్పు, ఇంకోటి ఏముంది పెండింగ్? బంగారు మామయ్య. Okay okay Anusha very good. బంగారు మామయ్య రిలీజ్ ఉన్నది. ఆమె ఏ విధంగా అంటే ఒక అత్తమ్మ నన్ను క్షమించు ఆ సినిమా తీసుకుంటే అవార్డు అవార్డు వస్తుంది ఆమె ఖచ్చితంగా. అద్భుతం, అమోఘం. ఏం ఏం చేసింది అంటే అంతకు తగ్గ మేడం కూడా. మేడం అది బంద్ చేయమను, అది బంద్ చేయమను వెంటనే.
కూలర్ బంద్ చేయి.
అత్తకు తగ్గ కోడలుగా అద్భుతంగా నటన కనపరిచింది ఈ మేడం గారు. నిజంగా సూపర్, గ్రేట్. ఆ నెక్స్ట్ వచ్చేసి ఆ వాస్తవానికి కెమెరా పట్టుకున్నాడు అన్న, ఆయన గ్రేట్ ఆర్టిస్ట్ రాము, మంచిర్యాల ఉంటాడు. నేను వీళ్ళను లాస్ట్ పరిచయం చేస్తాను, ఎందుకంటే అతనే ఇప్పుడు మా కెమెరా తింటాడు కాబట్టి. రావా డాక్టర్, డాక్టర్
డాక్టర్ గారు
ఆయన వచ్చిన కాడ ఉండే నీ అవ్వ, ఆయన ఏం నౌకాడు ఉండే, ఆయన ఇబ్బంది పెట్టకూడదు ప్లీజ్.
వద్దులేండి.
ఏ ఉండే ఉండే ఉండే.
ఆయనను ఎక్కడ నౌకాడు ఉండని, నేను ఉండని, ఆయన ఆయన బాధ ఆయన పడతాడు. కానీ ఇట్రా ఇట్రా అన్నా అన్నా
గి తలుపు తీయవా? తలుపు తీయటం, తలుపటం. గిది గిది గిది. ఓకే.
ఇగో ఇగో అటు చూడు, చూపెడతా ఫస్ట్. డాక్టర్, ఆయుర్వేదిక్ డాక్టరు, మంచి నటన ఉన్నది. ఈయన డాక్టరా యాక్టరా అని అందరు ఆశ్చర్యపడతారు.
ఉమ్.
ఏ అయ్యా ఒకటా రెండా నువ్వు తీసినాయి?
ఆరు.
ఆరు సినిమా తీసినావానే?
ఇలా అందరికీ పరిచయమే నేను.
ఆ విషయం ఏదో యూట్యూబ్ ప్రేక్షకులు రెండే ముచ్చట్లు చెప్పు, ఎక్కువ చెప్పకు, మంది ఉన్నారు, ఇంకా మంది ఉన్నారు.
ఇది మనము ఈ యొక్క కాసిపేట సామాన్య ఛానల్లో ఆరో సినిమా తీసినాం. ఇలా మనకు జరుగుతున్నటువంటి ఫంక్షన్ ఏంటంటే రోజా వాళ్ళ వాళ్ళ కూతురు యొక్క బర్త్డే ఫంక్షన్ రావడం జరిగింది.
గట్టిగా చెప్పవయ్యా,
మీ అందరం సంతోషంగా వచ్చి ఆమెను ఆశీర్వదించి
గట్టిగా చెప్పు, అటు చెప్పు.
రోజా వాళ్ళ కూతురు యొక్క ఫంక్షన్ రావడం జరిగింది. మన యొక్క ఈ యూట్యూబ్ ఛానల్లో నటించినటువంటి రోజా గారి యొక్క కూతురు యొక్క బర్త్డే ఫంక్షన్ ఇది. అందరం సంతోషంగా వచ్చి ఆమెను ఆశీర్వదించాము. మన్ని మరిన్ని బర్త్డే ఆమె జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
ఓకే, ఇక పోతే నెక్స్ట్ వచ్చేసి ఆ వెంకన్న మంచిర్యాల ఉంటాడు. మనకు మనకు దా వచ్చేయి
రండి
పోవాలి.
దా మనకు వచ్చేసి డాక్టర్ నేను కొంచెం ఈయన
ఎటున్నాయి ఎటన్నా
నేను బయట ఉంటాను,
ఈయన కూడా చూపెడతా.
లేదు, ఉండు ఉండు అటు
సరే ఓకే వెంకన్న ఓకే,
అందరూ బయట.
మన కాసిపేట స్వామన్న గారి ఛానల్లో మేము నటించే మన హీరోయిన్ గారు రోజా గారి బిడ్డ బర్త్డే ఈరోజు అందరం కలిసి మేము సెలబ్రేట్ చేస్తున్నాం. మేడం గారిది, మన పాపది
గట్టిగా చెప్పాలి, అటు చెప్పాలి, ఇటు చూస్తే వయసు పోతుంది.
పాపది బర్త్డే పాపది బర్త్డే మేము అందరం కలిసి సెలబ్రేట్ చేస్తున్నాం. ఈ పాపది నిండు నీళ్ళు ఆయన అది ఏంటిది ఆయన ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నాం.
ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే అన్న, చాలా సంతోషం, thank you. Next వచ్చేసి వెంకన్న రావే, వెంకటేష్ వెంకటేష్ రా, వెంకటేష్ రా.
త్రిబుల్ త్రిబుల్
వెంకటేషు నూతన ఆర్టిస్టు, నాతోటి రెండో మూడో ఉన్నాడు. ఎన్నే బాబు?
మూడు మూడు
మూడు సినిమాలు.
మూడు. సో అందరం కూడా ఇక్కడ కలుసుకున్నాడు, సంతోషంగా ఉన్నది. నువ్వేమైనా చెప్పాలనుకుంటే చెప్పేసి.
ఏమున్నది, ఏం లేదు, చిన్న పాప బర్త్డేకి వచ్చినాము, బర్త్డే విషెస్ చేస్తున్నాము. Thank you.
Okay అన్న, చాలా సంతోషం, వెరీ గుడ్, సూపర్. సో నువ్వు కెమెరా పట్టుకోపో, మన రామన్న వస్తాడుగా
Right.
Hello.
అన్న. పాట చేసి ఇచ్చే అన్న, పాట చేసి ఉందా? అదా అదా అదా. ఇగో మనోడే రాము, బెస్ట్ యాక్టర్. ఏదైనా సరే, ఏ క్యారెక్టర్ అయినా మంచిదే. ఏదైనా కూడా నేను ఇంతవరకు ఎన్ని ఇచ్చిందో ఏమో కానీ ఆ క్యారెక్టర్ నాతోటి కాదు అనే మాట రానియలేదు. ఏ క్యారెక్టర్ అయినా మంచిదే, అందులో లీనమై చేసిండు. ఈయన ఎన్ని చేసిండో ఏందో నాకే తెలియదు. అన్న నువ్వు చేసిన ఫస్ట్ సినిమా ఏంటిదే?
ఉగాది తెచ్చిన మార్పు. లాస్ట్ సినిమా ఏంటంటే బంగారు మామయ్య.
ఈ ఉగాది తెచ్చిన మార్పు, ఉగాది తెచ్చిన మార్ప, బతుకు మార్చిన ఉగాది,
ఉగాది తెచ్చిన మార్పు, బతుకు మార్చిన కదా.
బతుకు మార్చిన ఉగాది. ఎవరి అది? ఎవరిది అది? ఛానల్ ఎవరిది? ఏంది ఆ విషయం చెప్పావా అక్కడ?
చెప్పు చెప్పు.
కాసిపేట స్వామి మందమర్రి యూట్యూబ్ ఛానల్ బతుకు మార్చిన ఉగాది నా ఫస్ట్ సినిమా బతుకు మార్చిన ఉగాది.
ఫస్ట్ సినిమానా? అమ్మా ఎన్నైనా మరి?
అక్కడ నుండి స్టార్ట్ చేస్తే మరి పన్నెండు సినిమాలు కంప్లీట్ అయిపోయినాయి ఇప్పటికి.
అమ్మా నాకే గుర్తులేదు.
స్పెషల్గా.
ఒకటో రెండో తీసి ఆవేశపడతాను.
మా కాసిపేట స్వామికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
పన్నెండు సినిమాలు తీసిన వాళ్ళు సైలెన్స్ ఉంటారు. అన్నా అన్నా
నాయి నలభై నాయి నలభై
అన్న, ధన్యవాదాలు అన్న. నన్ను భరించడం అంటే చాలా కష్టము, కానీ అన్న
నాయి నలభై
ఆ?
భరించి పన్నెండు సినిమాలు అన్నతో తీసిన అంటే చాలా thanks అన్న.
నలభై.
అరే నువ్వు ఏంది, నువ్వు మామూలే గొప్ప ఆర్టిస్ట్ అయ్యా, మీలాంటి మాకు కావాలి. ఇగో ఇగో మేడం గారు, ఏంది ఒక రౌడీ పిల్లమ్మా లేకుంటే బంగారు మామయ్యనా? ఇటు చూస్తే ఇగో అత్తమ్మ నన్ను క్షమించు. ఏం ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళందరికీ ఇంత మంచి ఆర్టిస్టులు? నాకు అర్థమైతే లేదు. ఇన్ని రోజులు ఏడవేరు, ఒక్కడనే కష్టపడి ఇన్ని సినిమాలు తీసినా
స్వామి జటాయు నుండి వచ్చారు.
రెండు రెండు వందల అరవై పైన సినిమాలు ఉన్నాయి నాయి. రెండు వందల అరవై ఒకటి కాదు రెండు కాదు. మీరు ఒకసారి ఓపెన్ చేసి చూడుర్రి. మా డాక్టర్ అంటాడు, మా డాక్టర్ సార్ అంటాడు, అబ్బా అన్న నీ ఓపెన్ చేసి అత్తనే ఉన్నాయి, ఎన్ని ఎట్లా తీసిన సినిమాలు అంటాడు డాక్టర్ నన్ను. డాక్టర్ ఎక్కడ ఇక ముందర నువ్వు ఏదైనా చెప్పు చెప్పవా, డైరెక్ట్ చెప్పు, డైరెక్ట్ చెప్పు, గట్టిగా వర్రు.
అన్నగారు సామాన్య గారు ఇప్పటి వరకు తీసిన సినిమాలు చూస్తే అసలు మనకు అవి లెక్కలేని సినిమాలు ఉన్నాయి. అసలు ఏ విధంగా సృష్టించరు, ఏ విధంగా తీసిండ్రు అది మనం చెప్పాలంటే చాలా కష్టం.
అన్నది టాలెంట్ చాలా అంటే చాలా యూనిక్ టాలెంట్ అన్న, దాన్ని ఒప్పుకోవచ్చు.
ఆ టాలెంట్ అనేది అది భగవంతుని ఇచ్చినటువంటి వరం అన్నకు. అటువంటి దాన్ని మనము అందరం వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. అతని తెలివితేటలు, అతని అనుభవాన్ని మనం ఉపయోగించుకొని ముందుకు పోవాలి అని నేను
వెరీ గుడ్ అన్న, మంచిగా మాట్లాడు. కెమెరా దగ్గర దగ్గర అమ్మ, దగ్గర దగ్గర ఓన్లీ క్లోజ్అప్ పెట్టేసి మాట్లాడేళ్ళకి పెట్టు.
కోరుకుంటున్నాను.
ఇప్పుడు చూడు, డాక్టర్ ఏమన్నాడు, ఎంతో అనుభవం ఉన్నది.
ఆర్టిస్ట్ అతనే, నిర్మాత అతనే, అన్నీ మా కాసిపేట స్వామి సార్ వారే.
మేడం చెప్తాను.
యూట్యూబ్ ఛానల్ అతనిదే, కొరియోగ్రాఫర్ అతనే, ఆర్టిస్ట్ అతనే, మొత్తం టోటల్ మొత్తం ఐడెంటిటీ మొత్తం స్వామి సార్. ఏ బయటి వాళ్ళది ఏ చిన్న పాత్ర కూడా లేదు. అతనే యాక్టింగ్, అతనే రీల్స్, అతనే మొత్తం అతనే. ఆ మైండ్ ఎవరికి ఉంటుందో ఏమో తెలియదు కానీ మొత్తం అతను ఒక్కనే చేస్తాడు. ఎలా ఆలోచిస్తాడో, ఎలా రైటింగ్ రాస్తాడో, ఎలా చేస్తాడో మాకు తెలియదు కానీ బట్ ఒక టాలెంట్ ఉన్న పర్సన్. బట్ నేను ఒక ఆడపిల్లను, ఒక టాలెంట్ ఉన్న పర్సన్ మా
ఒక టాలెంట్ కాదు, మల్టీ టాలెంట్ ఉన్న పర్సన్ అంటే మా కాసిపేట స్వామన్నే.
Multi talent
Swamy sir, multi talent ఉన్న Kasipeta Swamy sir, that is Kasipeta Swamy sir.
that is Kasipeta Samanna.
Mutton, chicken, fish మూడు మల్టీ.
బ్యాక్గ్రౌండ్ ఇచ్చేసిన కానీ.
ఓకేనా సార్? మాకు కూడా ఈ ఛానల్కి లైక్ కొట్టండి, షేర్ చేయండి. మా పాప కూడా
లైక్ కొట్టండి.
బర్త్డే విశేషం చెప్పండి.
wish you happy new year, wish you birthday.
అందరు కూడా birthday విషయం చెప్పండి ఈ పాపకు.
పుట్టినరోజు శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు.
ఎన్నో బర్త్డే ఇది?
మళ్ళీ ఇలాంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. I love you.
ఎన్నో Birthday?
ఓకే ప్రేక్షకులారా, చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, రెండు ఛానళ్ళు ఉన్నాయి.
Thank you, thank you,
కొత్త వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చేది. కాసిపేట స్వామి ఉన్నాడు మీ టాలెంట్ చూపెట్టడానికి.
మీకు కూడా మైండ్ కావాలనుకుంటే మీరు కూడా మమ్మల్ని పిలుచుకోండి, మేము వస్తాం మీ ఛానల్ మీద.
<laughs> Okay right, bye, కట్ చేసేయి.
అయ్యో ఇది ఏం Thank you.